రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా, బోయనైనా కాకపోతిని పుణ్యచరితము పాడగా, పడవనైనా కాకపోతిని స్వామి కార్యము తీర్చగా, పాదుకైనా కాకపోతిని భక్తి రాజ్యము నేలగా. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా, బోయనైనా కాకపోతిని పుణ్యచరితము పాడగా, పడవనైనా కాకపోతిని స్వామి కార్యము తీర్చగా, పాదుకైనా కాకపోతిని భక్తి రాజ్యము నేలగా. అడవి లోపల పక్షినైతే అతివ సీతను కాంచన, అందువలన రామచంద్రుని అమిత కరుణను నోచన. అడవి లోపల పక్షినైతే అతివ సీతను కాంచన, అందువలన రామచంద్రుని అమిత కరుణను నోచన. కడలి గట్టున ఉడతనైతే బుడత సాయము చేయనా, కాలమెల్లా రామభద్రుని వేలి గురుతులు మోయనా. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా, బోయనైనా కాకపోతిని పుణ్యచరితము పాడగా. కాకినైనా కాకపోతిని గాతు కమ్మును చేయుచు, గడ్డి పోచను శరము చేసే ఘనత రాముడు చూపగా. కాకినైనా కాకపోతిని గాతు కమ్మును చేయుచు, గడ్డి పోచను శరము చేసే ఘనత రాముడు చూపగా. మహిని అల్పజీవులే ఈ మహిమలన్నీ నోచగా, మనిషినై జన్మించినానే మత్సరమ్ములు రేపగా, మదమత్సరమ్ములు రేపగా. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా. బోయనైనా కాకపోతిని పుణ్యచరితము పాడగా. పడవనైనా కాకపోతిని స్వామి కార్యము తీర్చగా. పాదుకైనా కాకపోతిని భక్తి రాజ్యము నేలగా. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా. బోయనైనా కాకపోతిని పుణ్యచరితము పాడగా. ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కై ఉన్నాడు. తక్కక తను సేవించెడి వారల దాపై ఉన్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కై ఉన్నాడు. తక్కక తను సేవించెడి వారల దాపై ఉన్నాడు. చూడక కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. చూడక కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. లేడని వదరడి సుంటల పాలిట లేకయే ఉన్నాడు. ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు.
మనసున దలచెడి వారలయందలి మనసై ఉన్నాడు. వినగోరిన ధన్య చరిత్రుల వీనులయున్నాడు. మనసున దలచెడి వారలయందలి మనసై ఉన్నాడు. వినగోరిన ఆధన్య చరిత్రుల వీనులయున్నాడు. తన్నును తించెడి వారల వాకులు తానైయున్నాడు. తన్నును తించెడి వారల వాకులు తానైయున్నాడు. తన్నర్చించెడి పుణ్యుల కరములు తానై ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడివారు. పూజిత పూజా ఫలములు తానే రాజిలిచున్నాడు. పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడివారు. పూజిత పూజా ఫలములు తానే రాజిలుచున్నాడు. దాసోహంబను వారిని వదలక తగిలియున్నాడు. దాసోహంబను వారిని వదలక తగిలియున్నాడు. వాసుదాసుని తీయ పలుకులకు వసుడైయున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు.
యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. బాష్పవారి పరిపూర్ణలోచనం. బాష్పవారి పరిపూర్ణలోచనం. మారుతిం నమత రాక్షసాంతకం. మారుతిం నమత రాక్షసాంతకం. యచట రామకీర్తనం అచట హనుమనర్తనం. యచట రామకీర్తనం అచట హనుమనర్తనం. యచట రామకీర్తనం అచట హనుమనర్తనం. యచట రామ భావనం యచట రామ భావనం అచట హనుమ భాసనం. యచట రామ భావనం అచట హనుమ భాసనం. యచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. యచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. సా స సా స సా రామ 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 పాప పాప పా రామ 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 సా స సా స సా రామ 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 సా స సా రామ రామ పాప పా రామ రామ సా స సా రామ రామ స స స రి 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 గ గ గ మ మ మ ప ప ప the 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 ని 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 స సరి గ మ ప ద ని స గ రి స గ రి స గ రి స. రామయ్యనుచు ఒక్కసారి నీవు పలికిన రామయనుచు ఒక్కసారి నీవు పలికిన రామ రామయనుచు హనుమ ఫలము నీచును. రామ రామయనుచు హనుమ ఫలము నీచును. రామ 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 రామ. రామయనుచు ఒక్కసారి నీవు పలికిన రామ రామయనుచు హనుమ ఫలము నీచును. ఫలము నీచును హనుమ ఫలము నీచును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన రామాయనుచు ఒక్కసారి లోన తలచిన రామరూపమచట నీకు హనుమ నిలుపును. రామాయనుచు ఒక్కసారి లోన తలచిన రామరూపమచట నీకు హనుమ నిలుపును. శ్రీరామరూపమచ్చుగా హనుమ అచట నిలుపును. ఎచట రామకీర్తనం అచట హనుమనర్తనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామకీర్తనం అచట హనుమనర్తనం. సా స సా స సా రామ రామ రామ. పాప పాప పా రామ రామ రామ. సా స సా స సా రామ రామ రామ. సా స సా రామ రామ. పాప పా రామ రామ. సా స సా రామ రామ. స స స రి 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 గ గ గ మ మ మ ప ప ప the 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 ని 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 స సరి గ మ ప ద ని స గరి స గరి స గరి స. రామయనుచు ఒక్కసారి పలికి మరిచిన రామయనుచు ఒక్కసారి పలికి మరిచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును.
రామ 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 రామ. రామయనుచు ఒక్కసారి పలికి మరిచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును కాచుచుండును హనుమ కాచుచుండును. రాముడెవ్వడనుచులోన చర్చ చేసిన రాముడెవ్వడనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును. రాముడెవ్వడనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును. శ్రీ సచిదానంద గురువుగా ఆ హనుమ మారును. ఎచట రామకీర్తనం అచట హనుమనర్తనం. ఎచట రామకీర్తనం అచట హనుమనర్తనం. ఎచట రామ భావనం ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. అచట హనుమనర్తనం అచట హనుమ నర్తనం. జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ.
సూర్యాన్వయాబ్ది సోమ సుగుణాభిరామ శుభనామ. సూర్యాన్వయాబ్ది సోమ సుగుణాభిరామ శుభనామ. కారుణ్యధామ దశకంఠ విరామ రాఘవ రాజలలామ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. సాకేతపురాధిప రామ సీతామనోహరా శ్రీరామ. సాకేతపురాధిప రామ సీతామనోహరా శ్రీరామ. అరవిందలోచన సుందర సురుచిర ఇందీవర శ్యామ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. జయ జయ రామ్ జయ రఘురామ్ జయ జయ రామ్ జయ రఘురామ్ జయ జయ రామ్.